దీన్ని పుణ్యకర్మ కొరకు ఉపయోగిస్తాడు. ఒక దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేశాడు, ఒక సభలోకి వెళ్ళి కూర్చుని ప్రవచనాన్ని శ్రద్ధగా విన్నాడు, ఈ శరీరంతో పల్లకీ పట్టుకున్నాడు, ఈ శరీరంతో సమాజంలో ఉన్నటువంటి దీనులకు సేవ చేశాడు, ఈ శరీరంతో తనకొచ్చినటువంటిది 10 మందికి చెప్పాడు, ఈ శరీరంలో ఉన్నటువంటి చేతిని ఆధారం చేసుకుని లేని వారికి పెట్టాడు. ఇప్పుడు శరీరాన్ని ఆధారం చేసుకుని కొత్తగా పుణ్యాన్ని చేసుకున్నాడు. మనసుని సంస్కరించుకుని ఉత్తమమైన ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకొచ్చి సమాజ హితము కొరకు పాటుపడ్డాడు. 10 మంది సంతోషిస్తే నాకు సంతోషం అన్నాడు. నేను అన్నం తినడం, నాకిష్టమైనవి తినడం మొదట్లో నాకు సంతోషం. తర్వాత తర్వాత మనసు సంస్కరింపబడింది. నేను తినడం కాదు, 10 మందికి పెట్టి వాళ్ళు కడుపు నిండా తిని త్రేంచి లేచి వెళ్ళిపోతుంటే నాకు ఆనందం అన్నాడు. ఇప్పుడు మనసు శుద్ధమై మనసులోంచి పుట్టినటువంటి ఉత్తమమైన కర్మ ఆలోచనని కర్మగా మార్చాడు, అన్నదానం చేశాడు. ఇప్పుడు మనసు శుద్ధమైంది కాబట్టి మంచి ఆలోచనలు వచ్చాయి. అవతల వారి అభ్యున్నతి గురించి ఆలోచన చేస్తాడు. అవతల వాళ్ళు పాడవ్వాలని ఎప్పుడూ కోరుకోడు. మంచి మనసు చేత తరిస్తున్నాడు. ఇప్పుడు ఈ వాక్కు కావాలన్నా, శరీరం కావాలన్నా, మనసు కావాలన్నా, ఈ మూడిటి సంఘాతముగా ఈ శరీరము ఏర్పడాలన్నా ఎవరిస్తున్నారు? తండ్రి గారు ఇస్తున్నారు, తల్లి గారు ఇస్తోంది. వాళ్ళు ఇది ఇచ్చి ఉండి ఉండకపోతే ఎలా రుణం తీర్చుకుంటాడు? అసలు రుణం తీర్చుకోవడం అన్న మాట ఎలా వస్తుంది? తండ్రికి తల్లికి ఇక రుణం తీర్చుకోవలసిన అవసరం ఏముంటుంది? వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. వాళ్ళు ఇవ్వకపోతే పాపాన్ని ఎలా పోగొట్టుకుంటాడు? కొత్త పుణ్యాన్ని ఎలా సంపాదించుకుంటాడు? ఉత్తమ కర్మలు చేసి చేసి చిత్తశుద్ధి పొంది, పాత్రత పొంది, జ్ఞానమును పొంది ఇక అసలు పుట్టవలసిన అవసరం లేని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఎలా పొందుతాడు? ఈ శరీరము దానికి కారణమైంది. ఇంత గొప్ప శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలి. ఎలా తీర్చుకోవాలి అంటే నాన్నగారికి కాళ్ళు పట్టి, అమ్మకి కాళ్ళు పట్టి అని మాత్రమే కాదు, తనకి వాళ్ళు శరీరం ఇచ్చి ఒక జీవుణ్ణి ఎలా ఉద్ధరించారో తాను కూడా వేరొక జీవుడికి శరీరాన్ని ఇవ్వాలి. అంటే తాను కూడా వివాహం చేసుకోవాలి. సంతానాన్ని పొందడానికి వివాహం ఎందుకండి? తనతో పాటు కలిసి జీవించడానికి అంగీకరించిన క్షేత్రము ద్వారా పొందితే సరిపోదా? అంటే ధర్మము ప్రధానమై ఉంటుంది. మీకు ముందే పురుషార్థముల గురించి చెప్పా. ధర్మబద్ధమైన కామమై ఉండాలి. ధర్మమన్న చట్టంలోకి ఇమడాలి కామం.
అందుకని ఇప్పుడు వివాహ ప్రక్రియ ద్వారా ఒక స్త్రీని స్వీకరిస్తున్నాడు. స్వీకరించి ఆమె యందు తన తేజస్సుని ఉంచి సంతానమును పొందుతున్నాడు. ఇప్పుడు వేరొక జీవుడికి శరీరం ఇచ్చాడు. ఇప్పుడు తన తండ్రి తనకు శరీరం ఇచ్చినట్టే తాను కూడా వేరొక జీవుడికి శరీరం ఇచ్చి ఆయన పాపం పోగొట్టుకోవడానికి పుణ్యం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించాడు. అలా కల్పించినటువంటి కారణం చేత పితృరుణం తీరుతోంది. పితృరుణం తీరాలి అంటే వివాహము ఉండి తీరాలి. వివాహము చేసుకోకపోతే పితృరుణం తీరదు. పితృరుణం తీరకపోతే ఒక్క వివాహం చేసుకోని వాడు ఒక్కడే బాధపడతాడని మీరు అనుకుంటున్నారేమో, కాదు. అది పరమ ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి అసలు ఒక జీవుడు పాపపుణ్యములను సంతరించుకోవడానికి, అంటే పాపం పోగొట్టుకోవడానికి పుణ్యం చేసుకోవడానికి వేరొక జీవుడికి అవకాశం కల్పించడానికి ఇష్టపడని రీతిలో బ్రతికేటటువంటి వ్యక్తిని కన్నాడు కనుక, అంటే తాను వివాహం చేసుకోడు కనుక, తాను వేరొకరిని పొందడు కనుక సంతానంగా, అటువంటి కొడుకుని కన్నందుకు పెళ్లి చేసుకోకుండా సన్యాసము తీసుకోకుండా ఉండిపోతే అలాంటి పిల్లవాణ్ణి కన్నందుకు ఆ తల్లిదండ్రుల్ని ఉత్తీర్ణుల్ని చెయ్యకుండా వాళ్ళు ఎంత తపస్సు చేసినా తలక్రిందులుగా వేలాడతీస్తారు అని మహాభారతం ఆదిపర్వంలో ప్రతిపాదింపబడింది. నేను చెప్పట్లేదు ఈ మాటలు, చాగంటి కోటేశ్వరరావు చెప్పారు అనకండి. మీరు కావాలంటే మహాభారతం ఆదిపర్వం చూడండి, జరత్కారు ఉపాఖ్యానం చదవండి. జరత్కారు యొక్క తల్లిదండ్రుల్ని వాళ్ళ వంశంలో వాళ్ళందరినీ తిరగేసి కట్టేశారు. ఇక తాడు ఆఖరి చివరకు వచ్చేసింది, ఎలకలు కొరుకుతున్నాయి. అడిగాడు జరత్కారు, ఎందుకు మీరు ఇలా వేలాడుతున్నారు, ఎవరు మీరని అడిగారు. మా వంశంలో ఒకడు పుట్టాడు, వాడు శాస్త్ర విరుద్ధంగా బ్రతుకుతున్నాడు, వాడు పెళ్లి చేసుకోలేదు, వాడి పేరు జరత్కారు. వాడు పెళ్లి చేసుకోలేదు కాబట్టి, ఒక జీవుడికి శరీరాన్ని ఇవ్వడానికి వాడు అంగీకరించలేదు కాబట్టి, వివాహం చేసుకుని ధర్మబద్ధమైన సంతానమును పొందలేదు కనుక అటువంటి బిడ్డణ్ణి కన్నాం కాబట్టి మమ్మల్ని తిరగేసి కట్టేశారు అన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, నేనే ఆ జరత్కారు, మీరింత బాధపడుతున్నారని నాకు ఈ విషయం తెలియలేదు, నేను వివాహం చేసుకుంటాను, నా పేరు కలిగినటువంటి పిల్ల కనపడితే చేసుకుంటానన్నాడు. అప్పుడు మహానుభావుడు వాసుకి తన చెల్లెలైన జరత్కారుని తీసుకొచ్చి వివాహం చేశాడు అని జరత్కారోపాఖ్యానం ఆదిపర్వంలో మీకు కనపడుతుంది. భారతం పంచమ వేదం. అంటే వివాహ ప్రక్రియలో తాను సంతానమును పొందితే తప్ప పితృరుణం నుంచి విముక్తి కాడు. రెండు, అలా సంతానాన్ని కొడుకు పొందనూ పొందకుండా, సన్యాసాశ్రమ స్వీకారము చెయ్యకుండా, పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచర్యంలో ఉండిపోతే అటువంటి వాణ్ణి కన్న తల్లిదండ్రులు కూడా ఉత్తమ లోకములో పొందరు అని భారతం ప్రతిపాదన చేస్తోంది. కాబట్టి వివాహం అనేటటువంటి దానికి ఎంత ప్రశస్తి ఉందో, వివాహం అనేటటువంటి సంస్కారము ఎంత ప్రధానమైన సంస్కారమో మనకు అర్థమవుతుంది. పితృరుణం తీర్చుకోవాలి అంటే వివాహం చేసుకుని తీరాలి. రెండవ